Kia Motors, Hero Motors, Asian Paints, Isuzu Motors, Apollo Tyres, Foxconn, Celkon ఇలాంటి అనేక కంపెనీలు ఆ రోజు పెట్టుబడులంటే దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ తయారయ్యే పరిస్థితి వచ్చింది. పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చాయి. పంతొమ్మిదిలో రెండు పద్నాలుగు పదహైదులో ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరత ఉంటే ఐదారు నెలల్లోనే కరెంటు కొరత అధిగమించి పంతొమ్మిదికి మిగులు కరెంటు కూడా ఇచ్చాం. ఇంకో పక్కన దేశ per capita consumption of current మనం చూస్తే వెయ్యిన్ని మూడు యూనిట్ల నుంచి పన్నెండు వందల మూడు ముప్పై నాలుగు యూనిట్లకు పెంచాం. ఇంకో పక్కన పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్లు ముందుకు పోయాం. పదహారు లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేశాం. ఐదు లక్షల పైన కంపెనీలన్నీ వర్క్ స్టార్ట్ చేశాయి. అదే మరి స్టార్టెడ్ ప్రొడక్షన్ కూడా ఒక కోటి ఒక లక్ష పదివేలు చేసి ఏడు లక్షల డెబ్బై రెండు వేల ఉద్యోగాలు కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇంకో పక్కన దేశ మీరు ఒకసారి చూస్తే ఎప్పుడు కూడా సంక్షేమాన్ని విస్మరించలేదు. రెండు వందల రూపాయలు పింఛను వెయ్యి రూపాయలు పెంచి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు పెంచి అంటే రెండు వందలు రెండు వేలు అంటే పది సార్లు పెంచిన ప్రభుత్వం, సంక్షేమం కోసం పనిచేసిన ప్రభుత్వం అధ్యక్ష. ఈరోజు మళ్ళీ మూడు వేలు ఉంటే ఒకేసారి నాలుగు వేలు చేశాం. మొట్టమొదటి నెలలో చెప్పిన మాట ప్రకారం ఏడు వేల రూపాయలు తీసుకొచ్చి పేదవాళ్ళకి ఇచ్చాం. ఇంకో పక్కన దిశ ఫామ్ లోన్ వేవర్ పదహైదు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు కష్టాల్లో ఉన్న ఇచ్చాం. ఇంకో పక్కన ఎంప్లాయీస్ కూడా forty three percent fitment charges ఇచ్చాం. తెలంగాణలో ఏదైతే ఇచ్చారో ఆ ఐదు సంవత్సరాలు మీరు ఒకసారి ఆలోచిస్తే తెలంగాణ ఆదాయం ఎక్కువ ఉన్నా ఇక్కడ కూడా ఏమాత్రం కూడా తక్కువ చేయకూడదనే ఉద్దేశంతో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఇంకా అన్ని కార్యక్రమాల్లో మనం ముందుకు పోయే పరిస్థితి వచ్చాం.